ఇటీవల తిరుమల తిరుపతి కొండ మీద జరిగినటువంటి తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయారు, కొంతమంది గాయపడ్డారు. అయితే ఎక్కడో నిర్వహణ లోపం అవ్వచ్చు, లేకపోతే ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అవ్వచ్చు, లేకపోతే భక్తుల అత్యుత్సాహం అవ్వచ్చు, ఏదైనా కానీ అనుకోని సంఘటన జరిగింది. దాని దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, బాధితులను పరామర్శించారు, ఆయన కండోలెన్స్ ఆయన తెలియజేశారు. అలానే ఒక రెస్పాన్సిబుల్ అండ్ అకౌంటబుల్ పొలిటీషియన్గా ప్రభుత్వం తరపున మమ్మల్ని క్షమించండి, అనుకోని పొరపాటు జరిగింది, దయచేసి మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి ఆయన వేడుకొన్నారు. అయితే ఆ తర్వాత టీటీడీ పాలక మండలికి ఆయన చేసిన రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కూడా క్షమాపణ కోరండి, ప్రజల్ని క్షమాపణ కోరండి, తద్వారా మనం కోల్పోయేదేమీ లేదు, మన మీద రెస్పెక్ట్ పెరుగుతుంది అనేటువంటి కాంటెక్స్లో ఆయన మాట్లాడితే, ఈ రోత పలుకుల ABN Radha Krishna గారు ఆదివారం పూట రోత పలుకులు అనేది పలుకుతాడు కదా, సో దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తున్నాడు. మీ లిమిటేషన్స్ మీకు తెలియదా అని. ఆయన లిమిటేషన్స్ ఆయనకు తెలుసు, జర్నలిజం లిమిటేషన్స్ నీకు తెలుసా? నువ్వు ఒక పార్టీకి కొమ్ముగాస్తూ నీ జాడ్యం మొత్తాన్ని కలం రూపంలో లేకపోతే న్యూస్ రూపంలో విషం కక్కుతూ మాట్లాడేటువంటి నువ్వు కూడా ఎదుటి వ్యక్తి యొక్క హద్దుల గురించి లేకపోతే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ హద్దుల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? సో అది ఏమన్నా ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా సీరియస్ అయ్యారు కదా అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద, దాని మీద. సో దాంట్లో నీకు నొప్పి ఏం అనిపించలే? ఎప్పుడైతే టీవీ ఫైవ్కి సంబంధించినటువంటి బిఆర్ నాయుడిని క్షమాపణ కోరాడో, అంటే చైర్మన్ పదవిలో ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్షమ క్షమాపణ కోరమని చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. అక్కడ నీకు నొప్పి వచ్చిందేంటి? ఏ ఎందుకని? ఏ అంటే మనం మనం బరంపురం కాబట్టి మన వాళ్ళ మీద ఏం ఈగలు వాళ్ళ వాలకూడదు కాబట్టి నొప్పి వచ్చిందండి ఎందుకు? అలానే చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ అలయన్స్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి అనుకుంటున్నారు. ప్రజల్లో కూటమి మీద చెడు ఒపీనియన్ రాకుండా ఉండాలి అంటే ఈ ABN Radha Krishna లాంటి నీచుల్ని దూరంగా ఉంచాలి. వాడి ముఖం చూస్తేనే ఒక రకమైనటువంటి ఎలర్జిటిక్ ఇరిటేషన్ వస్తుంది అనమాట. వాడి ముఖం చూసిన తర్వాత ఖచ్చితంగా మనం తలస్నానం చేయాలరా బాబు, కనీసం పసుపు నీళ్ళతో అన్న మీద జల్లుకోవాలనేటువంటి ఫీలింగ్ వస్తుంది. అంత వర్స్ట్గా, అంత ఇరిటేటింగ్ అని, అంత ఫ్రస్ట్రేటింగ్ ఉంటుంది వాడి ఫేస్. సో దయచేసి వాడి వల్లే కొన్ని ఓట్లు కూడా పోతాయి, కంపల్సరీగా పోతాయి. ఎందుకంటే వాడి రాతలు అలాగ ఉంటాయి, రోత రాతలు అలాగ ఉంటాయి. అటువంటి నీచుల్ని కొంచెం దూరంగా ఉంచండి.